హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అయితే మన కోడి పిల్లలు అయితే బాగున్నాయి. వీళ్ళకైతే లసోటా వేయించాను అనమాట. మొన్న రెండు ఉల్లిపాయలు పట్టుకుని ఓ గలగలలాడుకుంటా తిరిగిపోతున్నాయి అనమాట. ఇవి ఎవరికి ఏదన్నా ఒకటి దొరికిందంటే ఇంకా ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి పడి ఓ పొలోమని తిరుగుతూ ఉంటాయి అనమాట. అయితే మొన్న ఒక బాబు ఏమడిగాడంటే, అక్క 100 కోళ్ళు ఉంటే రోజు ఎన్ని గుడ్లు పెడతాయి అని అడిగారనమాట. అవి ఏ బాయిలర్ అయితే ఇన్నని చెప్పేకి వస్తుంది కానీ ఈ నాటు అలా చెప్పేకి రాదనమాట. బాయిలర్ అయితే దాదాపు అంటే పూర్తి బాయిలర్ నాకు తెలీదు, BV 380 ఆ కోళ్ళు అయితే మటుకు ప్రతిరోజు గుడ్లు పెట్టాయి అనమాట. అవి దాదాపు 90, 80 నుంచి 90 వరకు పెట్టాయి అనమాట 100 కోళ్ళు ఉంటే. అంటే ఈ మటుకు ఈ నాటుకోళ్ళు కానీ జాతి కోళ్ళు కానీ ఇవన్నీ కూడా నాటుకోళ్ళు కొంచెం ఎక్కువ పెడతాయి. బాగా పుష్టిగా ఉంటే మనకి తిండి కానీ అనేది ఓపెన్ ఏరియాలో ఉండి ఎక్కువ ఏరియా ఉండి దాంట్లో ఆకుకూరలు పురుగులు అన్నీ బాగా దొరికినాయి అనుకోండి, అక్కడ బర్రెలు ఆవులు ఇవన్నీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ పెడతాయి అన్నమాట. 15 అట్లా కూడా పెడతాయి అన్నమాట. నాటుకోళ్ళు అయితే 12, 15 వరకు పెడతాయి. అట్లే అవి కొంచెం ఎమటెమటే కూడా పెడతాయి అన్నట్టు. ఎమ్మటే ఒక 3 నెలలు పిల్లల్ని మేపి మళ్ళీ వదిలేసి మళ్ళీ గుడ్లు పెడతా ఉంటాయి అన్నమాట. వచ్చే కౌంట్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. పిల్ల బయటికి రావడం అనేది కూడా ఎక్కువ శాతము ఫెయిల్ అవ్వనమాట. 10 వేస్తే 9 చేసేది అట్లా ఉంటాయి అన్నట్టు. 15 నుంచి 15 గుడ్లు పెడితే 12 పిల్లలు వచ్చేది ఇట్లా అంతా ఉంటాయి. అదే జాతి కోళ్ళు ఆ జాతిని బట్టి అనమాట. చిన్న ముక్కు కోళ్ళు అనుకో చాలా కష్టం అనమాట. అవి గుడ్డు పెట్టేదే చాలా తక్కువ పెడతాయి. ఆ వచ్చిన పిల్లలు అయ్యేది చాలా తక్కువ ఉంటాయి. మళ్ళీ అవి పెరిగేది కూడా అంతేనమాట. వాటికి నానా జబ్బులు ఉంటాయి. ఇంకా బెరసలు ఉంటాయి కదా, నాటు బెరస అని ఉంటాయి కదా, అవి అయితే పర్లేదు, కొంచెం ఎక్కువ గుడ్లే పెడతాయి, ఎక్కువే పిల్ల ఎక్కువే వచ్చిద్ది, వాటికి ఇమ్యూనిటీ బాగానే ఉంటుంది అనమాట. ఇక మన తూర్పు జాతి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
బాగుంటుంది, వాటి ఇమ్యూనిటీ బాగుంటుంది, వాటికి అన్నీ కూడా బాగుంటుంది అనమాట. మరీ అడ్డదిడ్డంగా సాగితేనే కానీ అవి పర్లేదు. పర్లాలు వచ్చేసి కొంచెము జబ్బులు ఎక్కువేనండి వాటికి కూడా. అంటే సేలంలోను పర్లాల్లోనూ వాటిలో జబ్బులు కొంచెం ఎక్కువే ఉంటాయి, వెయిట్లు ఎక్కువే వస్తాయి, తొందర తొందరగా పెరుగుతాయి, అంతా బాగుంటుంది. కానీ ఈ వానలకి ఇట్లా అంతా తట్టుకోలేవు అనమాట. ముఖ్యంగా చలి వాన అంటే వాటికి ఎలర్జీ లాగా అనమాట. ఎండ కాసిన నాళ్ళే బాగుంటాయి అన్నట్టు అవి. ఇట్లా ఒక్కొక్క జాతి నుంచి ఒక్కొక్కలాగా ఉంటుంది. అట్లే ఈ గుడ్లు పెట్టడం అనేది కూడా ఏం చేస్తాయి అని అంటే ఒకసారి 100 కోళ్ళు ఉంటే 50 కూడా పెట్టవచ్చు అనమాట. ఒక్కొక్కసారి 10 కూడా పెట్టవు, అన్నీ ఆఫ్ చేసి కూర్చుంటాయి అన్నట్టు ఉంటుంది అనమాట. ఇట్లే ఖచ్చితంగా ప్రతిరోజు ఇట్లే రావాలి అని వాటికి అసలు ఉండదే ఉండదు. వాటి వాతావరణం కుదిరిన దాన్ని బట్టి అప్పుడు దాకా గుడ్లు ఏం పెట్టున్నాయి, అప్పుడు మనం పిల్లలకి ఏం వేసాము, ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది అనమాట గుడ్డు ఎంత పెట్టిద్ది అనేదానికి. అసలు ఖచ్చితంగా ఇట్లా అనేది లేదు. ఒక్కొక్క కోడి అయితే 30 గుడ్లు కూడా పెడతాయి తెలుసా మీకు. ఒక కోడి అయితే ఒక 4 రోజులు అటు ఇటు తిరిగి మళ్ళీ పెడతానే ఉంటుంది, మళ్ళీ పెడతానే ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. అంటే వాటిలో కూడా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క కోడి అయితే 3 నెలలు ఊరికే పొదుక్కొనే కూర్చుంటుంది అనమాట. నేనైతే చాలా వరకు అలా పొదుక్కుని కూర్చున్నా కూడా దాన్ని లేపి ప్రయత్నము ఇదంతా అసలు చెయ్యను అనమాట. అంటే ముక్కుల్లో గుచ్చటాలో, లేదంటే తోకలు పీకటాలో, ఈకలు పీకటాలో, తడపటాలో, ఈ నానా చెత్త అయితే నేనైతే చెయ్యను. నేను అట్లా అనుకుంటాను. మరి వాటికి ఏదో కొంచెం కష్టంగా ఉండే కూర్చుంటాయి కదా. మనలో అయితే ఎలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారో, కొంతమంది పొదుగుకులు చేయగలరు, కొంతమంది కొంచెంసేపే చేయగలరు. ఇట్లా ఇదంతా ఎట్లా ఉంటుందో వాళ్ళకు కూడా అంతేనమాట. అందుకు నేనైతే వాటిని మంచి ఫుడ్ ఇవ్వడానికి మాత్రమే ట్రై చేస్తాను. వాటిని పీకుదాము లాగుదాము ఇట్లా అంతా ఏమి అనుకోను అనమాట నేను. అయితే చాలా వరకు చూడండి, మనకి ఒక చిన్నతనంలో అంటే చిన్నపిల్లలప్పుడు చాలా ఓపిక ఉంటుంది, అంటే ఒంట్లో శక్తి ఉంటుంది అన్నట్టు అనమాట. ఒక 50 ఏళ్ళు వచ్చేప్పటికి ఆ శక్తి వెనక్కి వెళ్ళిపోద్ది అన్నట్టు. ఇంకా 50 తర్వాత ఎలాగన్నా అంత శక్తి అనేది ఏ మనిషికైనా తగ్గిపోతానే ఉంటుంది అనమాట. ఏకుంజామునే 4 గంటలకు లేస్తే 11 గంటల వరకు కూడా అలుపు అనేది ఇదంతా తెలిసేది కాదనమాట ఒకప్పుడు నాకు. ఇప్పుడు నేను కొంచెంసేపే చేయలేను ఇట్లా అనమాట, మారిపోతూ ఉంటుంది. అవి కూడా అంతే కదా, వయసును బట్టి ఇదంతా ఉంటుంది అనమాట. ఏది ఏమైనా కోడి ఆరోగ్యంగా ఉందా అనేది దాని అరుపులోనే తెలిసిపోద్ది అనమాట. దాని గొంతు బాగాలేక అది కూర్చునేది ఇదంతా దీన్ని బట్టే తెలిసిపోద్ది అనమాట.
అది రెట్ట ఎలా కూర్చుంది. చాలా వరకు దాని గొంతు మారిపోయిద్ది, అట్లే బుడగరిచ్చుకొని కూర్చుంటాయి. ఇదంతా ఉంటుంది అనమాట. అంతా బాగున్న కోడి శుభ్రంగా కడుపు నిండా తినేసి శుభ్రంగా తిరుగుతూ ఉంటుంది. అట్లే ఒక అబ్బాయి ఏమడిగాడంటే, నాటుకోళ్ళు ఒక కిలో ఎంత పడుతుంది అని అన్నారనమాట. అది ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. పుంజుకోడికి పెట్టకోడికి ఒక 50 నుంచి 100 వరకు తేడా కూడా ఉంటుంది అనమాట. పుంజుకోడి అనేది కొంచెం ఎక్కువ రేటుకు కొంటారు, అట్లే పెట్టకోడి అనేది కొంచెం తక్కువ రేటుకు కొంటారు. అట్లే ఇప్పుడు ఏ శ్రావణ మాసంలోనో ఏ కార్తీక మాసంలోనో ఇట్లా అంతా ఇట్లాంటివన్నీ అప్పుడు దసరా అప్పుడు ఇట్లా అంతప్పుడు కొంచెము తగ్గుతాయి అన్నమాట రేట్లు అనేవి. చికెన్ ఎక్కువ మంది తినరు, ఇదంతా ఉంటుంది కాబట్టి. అట్లే ఏ సంక్రాంతి రోజు, సంక్రాంతి అయ్యాక అది కనుమ వస్తుంది కదా, ఆ రోజు కొంచెం ఎక్కువ ఉంటుంది, ఉగాదికి ఎక్కువ ఉంటుంది, ఇట్లా మారిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం సంక్రాంతి వెళ్ళాక ఎలాగన్నా మాంసం రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. అట్లే శివరాత్రికి కూడా 700 అంటూ ఖచ్చితంగా కొంటారనమాట కిలో. పుంజుకోడి ఉందనుకోండి, అది ఎంత చిన్నదున్నా 1500 నుంచి మధ్యలో 2000 వరకు అవి నడుస్తాయి అనమాట. కొంతమంది అలా కూడా చేస్తారు. పుంజుకోళ్ళన్నీ చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అలాంటివి తెచ్చుకుని అచ్చంగా పుంజుకోళ్ళని పెంచేసుకుంటారనమాట. అవి 1 కిలో లోపు తెచ్చుకున్నారనుకో, ముక్కాలు కిలో 1 కిలో అంతే తెచ్చుకున్నారనుకోండి, 400-500 పడుతుంది అనుకోండి. ఇలాంటి టైంలో తెచ్చుకుంటే వాటిని పెంచామంటే ఏమైందంటే అప్పుడు కోతకొస్తాయా, అప్పుడు 1500 నుంచి ఇక దాని వెయిట్ని బట్టి దాన్ని బట్టి పెరుగుతూ ఉంటాయి అన్నట్టు అనమాట. 2000 3000 ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉంటారనమాట. కటింగ్కే అయితే కూడా అట్లా తీసుకెళ్ళిపోతుంటారు, అమ్మవార్లకి ఏదో బలి ఇవ్వాలని ఇదంతా. కాకపోతే అనుభవం లేకుండా పోయి పొలోమని తీసుకొచ్చేసారనుకోండి, మీరు నష్టపోతారనమాట. వాటిని తెచ్చిన ప్రతిసారి కూడా పక్కన వేసుకుని చూసుకుని ఓకే ఈ బాగున్నాయి ఇబ్బంది లేదు అనుకుంటేనే గ్రూప్లో కలుపుకుంటా వాటిని కొంచెం చూసుకుంటా ఇట్లా చేస్తేనే కానీ అట్లే మీకు మంచి ఓపెన్ ఏరియా కూడా ఉండాలన్నట్టు అనమాట. ఒక మీరు అనుకోవచ్చు ఒక రూమ్లో వేసేసి తీసుకొచ్చి దాంట్లో వేస్తూ ఉంటే ఇంకా బస్తాలో వేస్తూ ఉంటే మేసుకుంటా బరువులు ఎక్కిపోతాయి, ఇంకా అమ్మేసుకోవచ్చు అని నష్టపోయిన వాళ్ళని కూడా చూశాను అనమాట నేను. అట్లా చేసుకోవద్దు. ఒకవేళ అట్లా ఏమన్నా చెయ్యాలి అని అంటే మరీ వెయిట్ ఎక్కువ ఉన్నది కూడా తెచ్చుకోకూడదు అనమాట. అవి చూసుకోవాలి కొంచెం. ఇంత తల్లి దగ్గర నుంచి ఇడిపోతాయి కదా, అట్లాంటివి ఏంటంటే కొంచెం తక్కువలోనూ కూడా ఇస్తారన్నట్టు అనమాట. 300 లోపే వస్తాయి, 200 300 మధ్యలో ఇస్తారా. వాటిని కానీ తెచ్చుకుని మేపుకున్నారని అంటే మీకు కొంచెం డబ్బులు అనేవి మిగులుతాయి అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఎంతో కొంత పెట్టుబడి అయితే పెట్టాలి కదా, ఎంత ఓపెన్ ఏరియా ఉన్నా మళ్ళీ మనం వేయాలన్నమాట, గింజలు అవన్నీ వేసుకోవాలి. అట్లాంటి వాటికి ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి మనము ఏమి వేయచ్చు అనే దానికి వచ్చేప్పటికి వెయిట్లు బాగా రావడానికి మటుకు మొక్కజొన్నలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మొక్కజొన్నలు కొట్టించి వేసారంటే బాగా ఉంటాయి. అట్లే ఓపెన్ ఏరియా కాబట్టి ఆకులు అలుములు అన్నీ దొరుకుతాయి కాబట్టి అచ్చంగా మొక్కజొన్నలో సజ్జలో వేసినా ఈ రెండు కలిపేసినా కూడా ఏం అవ్వదు అనమాట. వాటికి ప్రతిదీ దొరకదు అనేది ఏం ఉండదు కదా, ఓపెన్లో తిరుగుతాయి. సాయంకాలం ఎప్పుడో కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది అన్నట్టు అనమాట. తక్కువ పెట్టుబడిలో కొంచెం తక్కువ టైంలో కొంచెం డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఒక 100 పిల్ల పెంచుకున్నారనుకోండి, 100 మీద ఒక 70,000 80,000 అట్లా మిగులుతాయి అన్నట్టు అనమాట.
ఇది ఇక్కడ నేను వరి చెత్త వేస్తాను కదా, ఆ వరి చెత్త కూడా పొడవైంది, కొంచెం తినేస్తూ ఉంటాయి అన్నమాట ఇవి.
అయితే ఇప్పుడైతే వానలు చెప్తున్నారనమాట. వానలు బాగా పడవచ్చు, తుఫాన్ కూడా చెప్తున్నారు కాబట్టి చాలా వరకు ఇప్పుడు దాకా వానలే లేవు కదా, ఫస్ట్ ఫస్ట్ వానలు అన్నట్టు చాలా వరకు ఎక్కువ తడవనీయకుండా ఉంటే బాగుంటుంది అనమాట. రోజు రోజు తడిసినాయి అంటే మళ్ళీ వాటికి వచ్చే వాటికి క్యూర్ చేసుకోలేక అదొక పెద్ద సమస్య అయిపోద్ది. వీలున్నంత వరకు తడవకుండా చూసుకోవటమే బెస్ట్ అనమాట. ముఖ్యంగా ఈ జాతి కోడి పిల్లల్ని అయితే అంత తడవటం అంత కరెక్ట్ కాదనమాట. తడవచ్చు కానీ ఒక్క తడుపు రెండు తడుపులే కానీ అలా రోజు నడుపుతూ ఉంటే మటుకు ఖచ్చితంగా ఏ ఒకటి వచ్చేస్తాయి అనమాట.